వలసలతో తెలంగాణ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. బీఆర్ఎస్ కా పార్టీ ఎమ్మెల్యేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ కు చెందిన మరొక ఎమ్మెల్యే ఇవాళ కాంగ్రెస్ లో చేరబోతున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నట్లుగా ప్రకటించారు. తిరుపతి నుంచి నేరుగా సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లబోతున్న ప్రకాష్ గౌడ్ రాత్రి ఏడు గంటలకు కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. ఇక మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ లో చేరబోతున్నట్లుగా జోరుగా ప్రచారం ఊపందుకుంది. ఏకంగా ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లైన్ లో ఉన్నారంటూ కాంగ్రెస్ వర్గాలు లీకులిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆ లిస్ట్ లో ఉన్నారు అన్న టాక్ తో ప్రకటనలిస్తున్నారు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. తాజాగా తాము కాంగ్రెస్ లో చేరడం లేదని చెప్పుకొచ్చారు ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, వివేకానంద గౌడ్. అదే సమయంలో అరికపూడి గాంధీ, మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ కార్యక్రమాలకు దూరంగా ఉంటుండటంతో వాళ్ళిద్దరిపైన ఫోకస్ పడింది. అయితే కొంతమంది సైలెంట్ గా ఉండడం, మరికొంతమంది ఖండిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ లో చేరబోయే ఆ ఎమ్మెల్యేలు ఎవరు అనేది ఇప్పుడు ఉత్కంఠను కలిగిస్తున్న అంశం. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాకేష్ సిద్ధంగా ఉన్నారు. రాకేష్, పార్టీ మారబోతున్న ఆ ఎమ్మెల్యేలు ఎవరు, ఏంటి అనేది పేర్లు ఏమైనా లీక్ అవుతున్నాయా బయటికి?
ఇప్పుడు చెప్పిన పేర్లతో పాటు కొత్త పేరు కూడా వినిపిస్తుంది. రేపో ఎల్లుండో ఆ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారనే ప్రచారం జరుగుతుంది. అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆయన కాంగ్రెస్తో టచ్లో ఉన్నారు, ప్రస్తుతం తిరుపతిలో ఉన్నారు. రాగానే ఆయన కూడా ప్రకాష్ గౌడ్ తర్వాత ఒకటి రెండు రోజుల్లో ఆయన కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని ప్రచారం జరుగుతుంది. ఇటు కాంగ్రెస్ నుంచి ఉదయం దానం నాగేందర్ కూడా సంచలనంగా కొన్ని విషయాలు చెప్పారు. మొత్తం పది మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, గ్రేటర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా నాతో టచ్లో ఉన్నారు, అందరూ వస్తామంటున్నారు. ఆరుగురిని ఒకేసారి చేర్చుకుంటాం, మీరు చూస్తూనే ఉంటారు, ఈ వారం రోజుల్లో ఆరుగురు గ్రేటర్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారంటూ ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. అందుకు అనుగుణంగానే ఆరుగురు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రకాష్ గౌడ్ అయితే ఆయనకు ఆయనే కన్ఫర్మ్ చేశారు, తిరుపతిలో కూడా మీడియాతో మాట్లాడారు, నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని. దాంతోపాటు అంతకుముందే ఆయనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా భేటీ అయ్యారు. ఇక మిగిలిన ఐదుగురిలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్, అదేవిధంగా ఉప్పల్ ఎమ్మెల్యే బిఎల్ఆర్, దాంతోపాటు ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి, కూకట్పల్లికి సంబంధించి కృష్ణారావు, అరికపూడి గాంధీ, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, ఈ ఐదుగురు పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఐదుగురిట్లో అరికపూడి గాంధీ, కృష్ణారావు ఇద్దరు కూడా, మాధవరం కృష్ణారావు ఇద్దరు కూడా గత కొద్ది రోజులుగా పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్నారు. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఒక కీలక సమావేశానికి కూడా వాళ్ళిద్దరూ హాజరు కాలేదు. అదేవిధంగా వివేక్, లక్ష్మారెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, దాంతోపాటుగా సుధీర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా పార్టీ మారట్లేదు, మేము బీఆర్ఎస్లో కొనసాగు కొనసాగుతామంటూ వాళ్ళు ఫోన్లో చెప్పారు. కానీ నిన్నటి నుంచి ఐదుగురు పేర్లతో విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆరుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్లోకి వెళ్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు పదే పదే స్టేట్మెంట్లు ఇస్తున్నప్పటికీ ఉదయం దానం నాగేందర్ ఏకంగా మీడియా ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళందరూ వస్తున్నారని చెప్పినప్పటికీ బీఆర్ఎస్ నుంచి మేము వెళ్ళట్లేదనో లేకపోతే మేము దీన్ని ఖండిస్తున్నామనో ఈ ఐదుగురు ఎమ్మెల్యేలలో ఎవరు కూడా ఇప్పటివరకు ఖండించలేదు. ఎక్కడా కూడా దాన్ని అది తప్పుడు అవాస్తవ ప్రచారం అంటూ ఎక్కడా ఏ మీడియాతో కూడా చెప్పలేదు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కొంత సానుకూలంగా కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో కొంత నిజం ఉందని భావించవచ్చు. మరోవైపు ఇటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా ఎవరెవరైతే వెళ్తారని పేర్లు వినిపిస్తున్నాయో వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు, ఫోన్లో మాట్లాడుతున్నారు, భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కీలక పరిణామాలు ఉంటాయి, కీలక మార్పులు ఉంటాయి. కొంత జరుగుతున్నటువంటి ప్రచారం బీజేపీతో అలయన్స్ ఉంటుందని, బీజేపీలో మెర్జ్ అవుతుందని వాటి పట్ల కూడా క్లారిటీ ఇస్తూనే పార్టీకి ఉన్నటువంటి భవిష్యత్తు కాంగ్రెస్లోకి వెళ్తే ఎలా ఉంటుంది, బీఆర్ఎస్లోకి వెళ్తే మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు.
Right
దాంతోపాటుగా ఎవరైతే పార్టీ మారుతారో అక్కడ డ్యామేజ్ కంట్రోల్ కోసం ఇమీడియట్గా ఒక ఉన్నత ఒక పెద్ద స్థాయి నేత అంటే కేటీఆర్, హరీష్ రావు, ఇంకొక కీలక నేత ఎవరైనా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఇమీడియట్గా ఒక ఆత్మీయ సమావేశం పెట్టి కింద క్యాడర్నంతా కాపాడుకునే ప్రయత్నం కూడా మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో జరుగుతుంది.
right thank you Rakesh.